శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం. అన్ని విషయాలు ఫోన్లోనే చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, రాజకీయ సమస్యలు, కోర్టు సమస్యలు మరియు ఏ ఇతర సమస్యలకైనా శక్తి పూజలు చేసి ఖచ్చితమైన పరిష్కారం చేయబడును. గురువుగారి ఫోన్ నెంబర్ 6302400814. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, ఈ సందేశం వినేలోపు 11 లక్షలు నీ అకౌంట్లో పడతాయి, నమ్మకంతో విని బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి ఈరోజు మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా, నువ్వు ఎంతో కష్టపడి పనిచేసినటువంటి కార్యంలో విజయం అందలేదని చాలా దిగులు పడుతూ ఉన్నావు కదా బిడ్డా. ఆ బాధనంతా దిగమింగుకొని నా మీద విశ్వాసం ఉంచి నేను చెప్పే మాటలు వినమ్మా. నీ మనసు ప్రశాంతంగా మారుతుంది, నీ మనసు ఆనందంతో నిండిపోతుంది. బిడ్డా, నువ్వు ఇప్పటి వరకు ఏ పనిలో అయితే మొదలుపెట్టావో ఆ పనిలో విజయం రాలేదని పక్కన పెట్టావో ఆ కార్యంలోనే నీకు లాభాలు రాబోతున్నాయమ్మా. దానివల్ల నీకు సమాజంలో గౌరవ మర్యాదలు అందబోతున్నాయి. ఆ పనిలో నువ్వు ఉన్నత స్థానానికి చేరుకోబోతున్నావు బిడ్డా. నీకు మంచి సహాయం అందబోతుంది. సమాజంలో నీకంటూ ఒక గౌరవం లేదని, గుర్తింపు లేదని బాధపడుతున్నావు కదా బిడ్డా. ఎవరి దగ్గరైతే తల ఎత్తుకుని జీవించాలి అనుకుంటున్నావో, ఎవరి దగ్గరైతే అవమానాలు ఎదుర్కొంటున్నావో వారి దగ్గరే ఎంతో గౌరవ మర్యాదలతో జీవించబోతున్నావో. నేను చెప్పే ఈ విషయాల్ని చాలా జాగ్రత్తగా విను. ఆలోచించకుండా చేసే ఏ కార్యమైనా మధ్యలోనే ఆగిపోతుంది. అదేవిధంగా ప్రతి విషయాన్ని కూడా బాగా ఆలోచించి ముందు చూపుతో ముందుకు వెళ్ళు బిడ్డా. నువ్వు ఏ పనినైతే మొదలుపెట్టావో ఆ పని కోసం కష్టపడ్డావు, ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపావు, ఆ పని కోసం అహర్నిశలు కూడా పాటుపడ్డావు. చూడు బిడ్డా, నీకు ఎవరో వచ్చి ధనాన్ని అందించవలసిన అవసరం లేదమ్మా. నువ్వు అనుకున్నటువంటి కార్యంలోనే నువ్వు అనుకున్న ధనాన్ని పొందుతావు. ఇది నా మాటగా స్వీకరించు. ఇక నీ బాధలన్నీ కూడా దూరమవుతాయమ్మా. ఇక 2 రోజుల్లో నువ్వు అనుకున్నది నీ గుమ్మం దగ్గర ఉంటుంది. ఏమరపాటుతో ఉండకుండా దాన్ని అందుకో బిడ్డా. నువ్వు నా ముద్దుల బిడ్డవి. అయినా దిగులు పడుతూ బాధపడుతూ ఉంటే నిన్ను చూడలేను కదా బిడ్డా.
నీకు ఎవరో సహాయం చేయాల్సిన అవసరం లేదమ్మా. ఇతరుల గురించి నువ్వు ఆలోచించవద్దు. నీకు నీ బాబా తండ్రి యొక్క ఆశీర్వాదం బలం తోడుగా ఉందమ్మా. ఇప్పుడు ఉన్న ఈ లోకంలో చుట్టూ ఉన్న వారందరూ కూడా స్వార్థపరులే. వారి అవసరం తీరేంత వరకు మనతో ఎంతో ప్రేమగా, ఎంతో ఆప్యాయతను చూపిస్తూ మన చుట్టూ తిరుగుతూ ఉంటున్నారు. వారి అవసరం తీరిన తర్వాత ఎంతో దూరంగా వెళ్ళిపోతున్నారు బిడ్డ. నువ్వు ఎంతో మందికి సహాయం చేశావు. కానీ కష్టం వచ్చిన సమయంలోనే నీ చెంత ఎవరూ లేదని, నీకు ఎవరూ సహాయం చేయడం లేదని ఎంతో మదనపడుతూ ఉన్నావు బిడ్డ. కష్టం తర్వాత సుఖం ఉంటుందన్నమాట. అది మాత్రం మర్చిపోవద్దమ్మా. మళ్ళా నువ్వు అనుకున్న స్థాయి కంటే అధికంగా ధనం నీ చెంతకు చేరబోతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు ఎక్కువవుతాయి. ఎవరైతే నిన్ను అవమానించి నీకు దూరంగా వెళ్ళిన వారు నీ చెంతకు రాబోతున్నారు బిడ్డ. నేను చెప్పే విషయాలన్నీ కూడా జాగ్రత్తగా విని గుర్తుపెట్టుకో. నీ చెంతనున్న వారిలో ఎవరు ఎలాంటి వారో చాలా చాలా దగ్గరగా చూసావు కదమ్మా. ఎన్నో అవమానాలు అంటే ఎన్నో అనుభవాలను కూడా ఎదుర్కొన్నావు. ఇకనైనా సరే జాగ్రత్తగా వహిస్తావని నా మాటగా చెప్పు. ఇక మీదట నీకు నూతన పరిచయాలు పెరుగుతాయి. వారితో ఎంతవరకు ఎలా మసులుకోవాలో, వారితో ఎంతవరకు ప్రవర్తించాలో అంతవరకే ఉండు బిడ్డా. ఎవ్వరిని కూడా అతిగా నమ్మవద్దు. అలా నమ్మి ఇంతకు ముందు ఎంత బాధపడ్డావో నాకు తెలుసు తల్లి. ఇకనైనా సరే జాగ్రత్త వహించు. అందిన ధనాన్ని అనవసరంగా ఖర్చు పెట్టకుండా కుటుంబానికి ఎంతవరకు అవసరమో అంతవరకే అందించమ్మా. అయినా నువ్వు కోల్పోయిన ఆనందాన్ని, సంతోషభరితమైన జీవితాన్ని అనుభవించు బిడ్డా. ఈ విషయాన్ని మాత్రం చాలా జాగ్రత్తగా విను. నీ చేతనైనంత సహాయం చెయ్యమ్మా. నీ ముందు వేరే వారి గురించి చాడీలు చెప్తూ నిన్ను వారికంటే అధికం చేసి మాట్లాడుతూ నిన్ను పొగుడుతూ ఉంటారు కదా, వారిని మాత్రం నీ దగ్గర కూడా చేరనీయొద్దు. అలాంటి వారితో ప్రమాదం బిడ్డా. నిన్ను ఎవరైతే అవమానించారో, ఎవరైతే నిన్ను ఏ కార్యంలో కూడా నిన్ను దూరంగా ఉంచారో, ఎవరైతే నిన్ను ఎగతాళి చేశారో వారందరికీ కూడా ఇప్పుడు నేను గుణపాఠం చెప్పబోతున్నాను. అలా వారందరికీ కూడా గుణపాఠం నీ చేత చెప్పించే బాధ్యత కూడా నాది బిడ్డ. ఏ ధనం కోసమైతే నువ్వు ఇంతవరకు కష్టపడుతున్నావో, ఏ ధనం అంటే ఏ ధనం కావాలని నువ్వు అప్పులు పాలయ్యి ఎంతగా బాధపడుతున్నావో అవంతా కూడా నీకు ఏదో ఒక రూపంలో రప్పించే బాధ్యత, సమయానికి అందించే బాధ్యత నాది బిడ్డ. ఆ ధనం వచ్చిన తర్వాత నువ్వు అహంకారాన్ని చూపించకూడదు. ఎవరిని కూడా అవహేళన చేయకూడదు బిడ్డ. ఎవరిని కూడా కించపరచకూడదు. ఈ విషయం మాత్రం గుర్తుంచుకో బిడ్డ. నువ్వు నీ కుటుంబం సిరి సంపదలతో ఆనందంగా జీవిస్తారు. నా మీద విశ్వాసం ఉంచు, నీకు అంతా మంచి జరుగుతుంది తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.